ఫ్రెండ్స్ చూడుర్రి, ఆలు వచ్చేసి రెండేళ్ళ దానికి పడ్డది. దాని చిన్న చేపలు తింటానికి అది వచ్చి అయితే బలి అయిపోయింది. ఇటువంటి అప్పుడప్పుడు బలి అయిపోతాయి. ఇది చూడు మామ, రెండు కిలోలు సెట్ మామ. మావాడు అంటాడు సంచి ఓపెన్ చేయమని, ఓపెన్ చేద్దాం. ఫ్రెండ్స్, మావానికైతే ఆలు పడ్డది. ఈ దాని ఉన్నట్టు చేసినాం గ్యాప్లో.
నువ్వు ఇంకెందుకు ఆగినావు? ఇవాళ అలా బండి మీద నేనే ఉన్నా, నువ్వే నుంచి వస్తావు ఇంకా.
మరి బండి లేదు.
ఆ. అలా బండి మీద నేను లేను ఇక. ఆ.
నీ బండి.
రెండే.
నేను లేలే.
ఏ రెండున్నర, రెండు పావు.
ఆ?
రెండు పావు అయితే ఆలు అయితే పడ్డాయి, పాపర్లు కూడా పడ్డాయి.
లేలే. నేను లేదు.
ఫ్రెండ్స్ పాపర్లు చూడు.
ఇక దిక్కు అయితే చేపలు పట్టినట్టే.
సంచిలే సపరేట్.
మణి మళ్ళీ రాలే చూపిందా?
బాలే.
ఏ నిన్న అయినా అంటాడు, ఆయనకే పోతారు నాకెందుకు వస్తలేడు అని.
పడతాడే
అబ్బా, నీకు ఎవడు పోతాడు పో అనుకున్నాం కానీ.
ఇలా.
ఆయన రాకపోతే మేము.
ఏ.